హలో ఫ్రెండ్స్, ఇది చూసారా? ఏదో అనుకోబాకండి, మటన్ కాదు చికెన్ కాదు. ఇది వచ్చి కందనకాయలు, లివరు, ఈ రెండింటిని కలిపి మనం ఒక డిలీషియస్ మంచి సూపర్ ఎప్పుడైనా చేసుకొని తినండి, చెప్తాను నేను. కందనకాయలు, లివరు. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత బాగా దీంట్లో ముందుగా కందనకాయలు, లివర్ వేసి కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో వేస్తే చటపట చటపట అని ఆయిల్ మొత్తం పైన పడుద్ది. అది పైన పడకుండా వేసుకొని దాంట్లో అది వేసుకున్న తర్వాత లైట్గా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. మామూలుగా అయితే ఉప్పు అయితే బాగుంటుంది సముద్రపుది. మన దగ్గర సాల్ట్ ఉంది కాబట్టి అది వేసుకున్నాం. మీ దగ్గర కానీ ఉప్పు ఉంటే అది వేసుకోండి, సాల్ట్ కాకుండా. అది వేసుకొని కలబెట్టుకొని అయిపోయిన తర్వాత
నేను దీంట్లో అయితే టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, అల్లం ఇవన్నీ కలిపి పేస్ట్ చేసేసాను అన్నమాట.
ఇదేందో తెలుసా? మసాలా. ఏం మసాలా? టమాటా, ఎర్రగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి,
నేను ఉడికించిన తర్వాత మనం దీంట్లో
తెల్లగడ్డలు, అల్లం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి నేను ఒకే దాంట్లో
వేసుకొని బాగా కలుపుకొని.
దీంట్లో అయితే మనం వేసుకొని ఆయిల్ అయితే బాగా ఉడికి మసాలా బాగా కాగి పైకి ఎక్కిన తర్వాత ఆయిల్ ఆయిల్ వరకు పైకి తేలిన తర్వాత దాంట్లో పసుపు, కారం, తర్వాత ధనియాల పొడి, చికెన్ మసాలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకుంటే ఈ కలర్ అయితే వస్తుంది. దీన్ని బాగా కలుపుకొని చూసారా ఎలా వచ్చిందో? ఆయిల్ మొత్తం బాగా ఉడికి పైకి రావాలన్నమాట. దీన్ని బాగా కలుపుకొని కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇది బాగా చిక్కగా అయితే దీని టేస్టు మారిపోద్ది. చాలా అంటే చాలా అద్భుతంగా తయారవుద్ది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా ముక్క ఎలా ఉందో?